హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, లక్ష్మమ్మవ్వ ఆశ్రమానికి సెకండ్ పర్సన్ వచ్చిండేది వచ్చేసిందే. చాలా ఇష్టం ఆశ్రమంలో, అందరికీ ఇష్టం, మాకైతే చాలా ఇష్టం. మా ఇంటి మనిషి మాదిరి ఆయమ్మ వచ్చేసి ఆ మాదిరి మేము చూసుకుండేది, అట్లే మా దగ్గర ఉండేది కూడా. కానీ కాలు చాలా నొప్పి అవుతా ఉంది ఫ్రెండ్స్.
ఒక నెల ఇంకా ఇట్లే ఉంది పా. వాళ్ళు అంతా చేసిరి, అంతకుముందు మాత్రలు అంతా ఇచ్చిరి, అయితలేదు నేను.
తగ్గలేదు. ఆడ బెంగళూరులో యాడో గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిజియోథెరపీ ఉంటుంది. కరెంట్‌కి ఇస్తాను, కరెంట్‌కి ఇస్తాను అంటారు. అవ్వ వచ్చేసిందా, మోస్ట్లీ అది ఫిజియోథెరపీ ఉంటుంది మాకు తెలిసినట్ల. ఆడిస్తే తగ్గుతుందంట. చలికాలం చలి కొంచెం తట్టుకునే కయ్యలే అవ్వకి. చలి కొంచెం, ఎండాకాలం ఎంతైనా తట్టుకుంటుంది, కానీ చలి తట్టుకునే కయ్యలే మాకు తెలిసినట్ల. అందుకే పాపం అటు పోయి వస్తాను బెంగళూరు. బెంగళూరుకి ఆయనకి బాగా పరిచయం. ఎలాంటే బెంగళూరులోనే ఉండింది మనిషి కాబట్టి మేము కూడా ధైర్యంగా పంపిస్తా ఉన్నాము. బెంగళూరులో బాగా పరిచయము, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకొని వస్తానని చెప్తా ఉంది. పోయి చూపించుకొని రాని. ఎప్పుడు ఆయమ్మ ఆడ చూపించుకుంటుందంట. చూపించుకుంటావు కదా మనం ఎప్పుడు ఆడ?
ఆడే.
డ్యూటీనా?
కెంగేరిలో.
కెంగేరిలో. అదంతా నీకు తెలుసు కదా అడ్రస్? బాగా తెలుసు. అవ్వకు వచ్చేసిందే. యోచన ఏమి చేసే పని లేదు. ఎలాంటే బెంగళూరులోనే పుట్టి పెరిగిన మనిషి కాబట్టి బాగా తెలుసు. దానికి మేము కూడా ధైర్యంగా పంపిస్తా ఉన్నాము. పోయి రాని అని చెప్పేసింది. అంటే ఎలా అంటే పాపం నొప్పి చాలా అల్లాడుతా ఉంది కాలుకి. ఎప్పుడు పనుకోండే మనిషి కాదు. నిన్నటి ఇంకా పాపం పనుకోనే ఉండిపోయింది. లేచిందిలే. నేను మార్నింగ్ వచ్చి ఆలు మానేసింది అంటే కాలు చాలా నొప్పి అవుతా ఉంది మా అని చెప్పేసింది. అట్లా జాస్తి నొప్పికి అల్లాడుతా ఉంటే అది చూసే కయ్యలే పాపం. దానికి పోయి చూసుకొని వస్తానని చెప్తా ఉంది. దానికి పంపిస్తా ఉన్నాం ఫ్రెండ్స్. బట్ మీకు కూడా తెలియాలి కదా, లక్ష్మమ్మ వేదా అని మీరు తిరిగి అడగకూడదు. అందుకే లక్ష్మమ్మ ఇట్లా బెంగళూరు పోతా ఉన్నారు.
బెంగళూరు అదే కాలు నొప్పి, కాలు నొప్పి లేకుండా ఉంటే ఉంటా ఉంటుంది. జాస్తి ఇదిగా అయిపోయింది.
పోయి
కరెంటు అది తీసుకుంటే
సరిపోతుంది. నీకు ఎన్ని దినాలు కావాలో తీసుకొని నీకు ఎప్పుడు కావాలో ఆడ వచ్చేయమా. లక్ష్మమ్మ అంటే మాకు అందరికీ ఇష్టం ఫ్రెండ్స్, వచ్చేసింది అట్లా మనిషి ఆయమ్మ. దాన్ని కానీ అమ్మ అవును పంపిస్తా ఉన్నాము. ఆ పోయి ఎన్ని దినాలు కావాలో ఫిజియోథెరపీ తీసుకొని కొంచెం ఈ చలికాలం అంతా కొంచెం ఇది కానీ వచ్చేసింది. ఆడ ఎవరు ఇంకా కొంచెం అమౌంట్ అంతా రావాలి ఆ ఊరికి, అదంతా కూడా పోయి చూసుకొని రాని, అదంతా మనసులో నెమ్మది ఉండాలి ఆమెకి. అవంతా కూడా కొన్ని ఫోన్లు వేసి చూసా కాలేదు, పోయి చూసుకొని అదంతా ఫ్రీ చేసుకొని రాని మైండ్ వచ్చేసిందే. ఇది వీడియో ఫ్రెండ్స్, ఈ పొద్దున్న వచ్చేసిందే. చెప్పమా.
వాళ్ళు అమ్మోళ్ళు అంతా చేసిరి, ఇంజెక్షన్ వేయించిరి, మాత్రలు ఇచ్చిరి, అదేమేమో అంతా ఇచ్చిరి మాత్రలు అంతా. ఏం చేసినంత జాస్తి. నాకు నెల నెల ఏడాది ఏడాది ఇట్లే చలి వస్తే అట్లే. అప్పుడు పోయి ఆ కెంగేరిలో ఆసుపత్రిలో వాళ్ళు కరెంట్ అదే బట్టి ఇస్త్రీ చేసినట్లు చేస్తారు. ఒక దినం తప్పి దినము, ఇప్పుడు ఒక దినము తిరగా రేపు 10 గంటలకు పోవాలా, రేపు తిరగా మన్నాడు, మన్నాడికి అంతా సరిపోతుంది. అప్పుడు ఆ డాక్టర్ని కాలు ఇట్లా చేరిచ్చి ఇట్లా కూకు పెట్టేస్తారు, అప్పుడు కూకనేస్తుంది.